Welcome to Aarush Eduzone. మరి ఏపీలో త్వరలో జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది. ఎస్సీ వర్గీకరణ కొలిక్కి రావడం జరిగింది. మరి ఈ జాబ్ క్యాలెండర్లో ఏ ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి అనేటువంటి అంశాలు మనం తెలుసుకొని ప్రిపేర్ అయ్యి అట్లీస్ట్ ఒక 1 ఇయర్ వరకు మనం లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేసినప్పుడు మాత్రమే ఉద్యోగం వస్తుంది. నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ మొదలుపెట్టే వాళ్ళు ఎప్పటికీ కూడా సక్సెస్ అయినట్టు మనకి చరిత్రలో లేదు. కాబట్టి మీరు ప్రిపరేషన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. మరి ముఖ్యంగా మహిళలకు the best ఉద్యోగం కంపారిటివ్లీ గ్రూప్ 2 కంటే కూడా ఒక విధంగా చెప్పాలంటే బెస్ట్ ఉద్యోగం అనేటువంటిది తక్కువ కాంపిటీషన్తో ఉండేది ఏంటి అంటే సిడిపిఓ, అంగన్వాడీ సిడిపిఓ ఉద్యోగాలకు సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే త్వరలో రాబోతుంది. ఏ విధంగానంటే ఆల్రెడీ 240 ఉద్యోగాలకు సంబంధించి గత ప్రభుత్వమే వీటికి శాంక్షన్ చేయడము, అదేవిధంగా ఆర్థిక శాఖ అనుమతి కూడా తీసుకోవడం జరిగింది. బట్ నోటిఫికేషన్ ఇచ్చే సమయానికి ప్రభుత్వం అనేటువంటిది మారడంతో ఈ యొక్క ప్రోగ్రామ్ అనేటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ అనేటువంటిది ఆగిపోవడం జరిగింది. కాబట్టి ఆల్రెడీ అనుమతి ఉన్నది నోటిఫికేషన్ కాబట్టి మనకు వచ్చేటువంటి నోటిఫికేషన్స్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తర్వాత వెంటనే వచ్చేటువంటి నోటిఫికేషన్గా మనం దీన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో మరి ఈ యొక్క నోటిఫికేషన్కి మహిళలు మాత్రమే అర్హులు కాబట్టి వాళ్ళకి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, ప్రత్యేకమైన క్వాలిఫికేషన్స్ ఉండాలి, సాధారణ డిగ్రీ కాకుండా కొన్ని ప్రత్యేకమైన క్వాలిఫికేషన్స్ ఉండాలి. కాబట్టి కొన్ని ప్రత్యేక క్వాలిఫికేషన్స్, దాంతోపాటుగా మీకు ఆ మహిళలు అయినట్లయితే ఒక కాంపిటీషన్ అనేటువంటి తక్కువగా ఉండి గ్రూప్స్ కంటే కూడా ఒక బెటర్ స్థాయి జాబ్ అనేటువంటిది మీరు పొందవచ్చు. అదే సిడిపిఓ. మరి సిడిపిఓ సిలబస్ ఏ విధంగా ఉంటుంది, అర్హతలు ఏ విధంగా ఉంటాయి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి డీటెయిల్స్ మనం తెలుసుకునే ముందు Aarush Eduzone integrated long term mentorship program 2 సంవత్సరాల వ్యాలిడిటీతో మనం ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొట్టించే విధంగా long term integrated mentorship program తీసుకొచ్చాం. ఈ ప్రోగ్రాంలో ఒక వ్యక్తి జాయిన్ అయినప్పుడు అనుగుణమైనటువంటి షెడ్యూల్, షెడ్యూల్కి related material, material related classes, classes రిలేటెడ్గా ప్రతిరోజు టెస్ట్, టెస్ట్ అయిన తర్వాత ప్రోగ్రెస్, ఇలా మిమ్మల్ని 100% సిలబస్ కంప్లీట్ చేయించి మీతో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఎప్పటికప్పుడు డౌట్స్ క్లారిఫై చేస్తూ మిమ్మల్ని 100% గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి ప్రోగ్రామ్ ఈ Aarush Eduzone integrated long term mentorship program. ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. సో మరి ఇక్కడ చూసినట్లయితే అంగన్వాడీకి సంబంధించి మనకి 243 వేకెన్సీస్కి ప్రభుత్వం అనుమతి అని చెప్పి గతంలో మనకి న్యూస్ పేపర్ అయితే కథనం అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ పరిధిలో అంగన్వాడీ కేంద్రాల్లో 243 పోస్టులు భర్తీ చేసేందుకు ఆనాటి ప్రభుత్వమే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో చైల్డ్ డెవలప్మెంట్ సిడిపిఓ, అదేవిధంగా అసిస్టెంట్ సిడిపిఓ మొత్తం కనుక చూసుకుంటే దాదాపుగా 161 పోస్టులు ఉన్నాయి. దీంతో పాటుగా గ్రేడ్ 1 సూపర్వైజర్ పోస్టులు, శిశు సంరక్షణ శాఖ పోస్టులు, ఇట్లా మిగిలిన పోస్టులకు కూడా గత ప్రభుత్వమే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఆర్థిక శాఖల అనుమతులు కూడా వచ్చాయి. కానీ ప్రభుత్వం మారడంతో ఈ నోటిఫికేషన్ అనేటువంటిది మనకి పెండింగ్లో ఉండిపోయింది అనమాట. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మనకి జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పేసి అదేవిధంగా మనకు ప్రామిస్ చేయడంతో వచ్చేటువంటి నోటిఫికేషన్గా దీన్ని అయితే మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనమాట. సో ఇదే విషయాన్ని అనేక వెబ్సైట్స్లో, అనేక న్యూస్ పేపర్స్లో మనకు 2024 చివరిలో మనకి ఇది ప్రకటించడం అయితే జరిగిందనమాట, 2024 టైంలో. సో మరి ఈ యొక్క సిడిపిఓ నోటిఫికేషన్కి సంబంధించి క్వాలిఫికేషన్స్ అనేటువంటివి కొన్ని ప్రత్యేకమైన క్వాలిఫికేషన్స్ ఉన్నప్పుడు మాత్రమే మీరు ఎలిజిబుల్ అవుతారు. అవేంటనేటువంటిది చూద్దాం. చూసుకున్నట్లయితే ఇక్కడ సిడిపిఓకి సంబంధించి ఈ ప్రత్యేకమైనటువంటి డిగ్రీస్ అనేటువంటివి మీకు ఉండాలండి. ఖచ్చితంగా వాళ్ళు ఉమెన్ అయి ఉండాలి, మహిళలకు మాత్రమే ఉద్యోగానికి ఎలిజిబుల్ అవుతారు. ఈ డిగ్రీస్ అయితే చేసి ఉండాలి. ఏంటంటే bachelor degree in home science, home science కానీ, సోషల్ వర్క్ కానీ, సోషియాలజీ కానీ మీ డిగ్రీలో ఉండాలి. అదేవిధంగా బీఎస్సీ ఫుడ్ సైన్స్ కానీ, బీఎస్సీ న్యూట్రిషన్ కోర్స్ కానీ, BSc food and nutrition course, botany, zoology, BSc applied nutrition, అదేవిధంగా బీఎస్సీ జువాలజీ అండ్ కెమిస్ట్రీ, బీఎస్సీలో క్లినికల్ న్యూట్రిషన్, అదేవిధంగా botany, zoology, chemistry, BSc applied nutrition, botany, zoology, chemistry and biochemistry. అదేవిధంగా బీఎస్సీ ఫుడ్ సైన్సెస్ చూసుకుంటే BSc food sciences quality control, zoology, అదేవిధంగా బీఎస్సీ ఫుడ్ సైన్స్ మేనేజ్మెంట్, అదేవిధంగా బీఎస్సీ ఫుడ్ టెక్నాలజీ లేదా బీఎస్సీ ఫుడ్ టెక్నాలజీలో మేనేజ్మెంట్, బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ మనకి కాంబినేషన్ ఉండే విధంగా ఈ విధమైనటువంటి క్వాలిఫికేషన్స్తో మీకు గనక డిగ్రీ కనుక కంప్లీట్ అయితే మీరు మాత్రమే ఎలిజిబుల్. బీఏ వాళ్ళు, బీకామ్ వాళ్ళు ఈ జాబ్స్కి ఎలిజిబుల్ కాదు, బీటెక్ వాళ్ళు ఎలిజిబుల్ కాదు. సో ఈ క్వాలిఫికేషన్స్ మీకుంటే 100% మీరు మహిళలు అయినట్లు, ఆ క్వాలిఫికేషన్ 100% ఉన్నట్లయితే మీరు మహిళలు అయితే ఖచ్చితంగా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. వచ్చిన తర్వాత ముందు నుంచి ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఇలాంటి క్వాలిఫికేషన్స్ చాలా తక్కువ మందికి ఉంటాయి, అందులోనూ మహిళలకు మాత్రమే కాబట్టి కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆఫీసర్ కేటగిరీ ఉద్యోగాలు ఒక విధంగా కంటే గ్రూప్ 2 కంటే కూడా బెస్ట్ పోస్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట. మరి ఏ విధంగా ప్యాటర్న్ ఉంటుంది అని చూసుకుంటే ఇక్కడ సిలబస్ మరియు ప్యాటర్న్ కనుక చూసుకుంటే మనకి ఎగ్జామినేషన్ అనేటువంటిది వయోపరిమితి చూసుకుంటే 18 నుంచి 42 సంవత్సరాలు వయోపరిమితి ఉంటుంది. అదేవిధంగా 5 సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సడలింపు అయితే ఉంటుంది. ఇక్కడ మనకి చూసినట్లయితే స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఇక్కడ చూసుకుంటే మనకు ఇక్కడ మనకి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ రెండు పేపర్స్ అయితే ఉంటాయి. రెండు పేపర్స్ కూడా 450 మార్కులకి అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే ఏ విధంగా ఉంటుంది అంటే పేపర్ 1 అనేటువంటిది జనరల్ స్టడీస్ ఉంటుందండి. జనరల్ స్టడీస్లో 150 క్వశ్చన్స్ ఉంటాయి, 150 మార్కులు అయితే ఉంటాయి. అదేవిధంగా పేపర్ 2 కనుక చూసుకున్నట్లయితే మనకి కన్సర్న్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో కన్సర్న్ సబ్జెక్ట్ అనేటువంటిది ఉంటుంది. ఆ కన్సర్న్ సబ్జెక్ట్ మీద మీకు 150 ప్రశ్నలు బట్ 300 మార్కులకైతే ఉంటుంది. మరి జనరల్ స్టడీస్ సిలబస్ కనుక చూసుకుంటే current affairs, international relations, general science, environmental issues, economic development, physical, అదేవిధంగా జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీ, అదేవిధంగా ఏపీ జాగ్రఫీ, దాంతోపాటుగా పాలిటీ, సో మనకి సొసైటీ, అదేవిధంగా స్టేట్ పాలసీస్ ఏవైతే ఉన్నాయో ఇండియన్ ఏపీ స్టేట్ పాలసీస్, ఇవన్నీ కూడా మనకు సిలబస్గా అయితే ఉంటాయి. మరి కన్సర్న్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ కన్సర్న్ సబ్జెక్ట్ మీద పేపర్ 2లో 150 ప్రశ్నలు 300 మార్కులు, అంటే క్వశ్చన్కి వచ్చి 2 మార్క్స్ ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే society, social structure, basic social institutions, human life span and development, అదేవిధంగా human nutrition and food sciences, దీంతో పాటుగా family and community nutrition, అదేవిధంగా మనం చూసుకుంటే early childhood development of education, healthy hygiene and sanitation, policies and programs are related to rural development and women, అదేవిధంగా social problems, social work and intervention of communication అనేటువంటి అంశాల మీద మనకు పేపర్ 2 సిలబస్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఒక వినూత్నమైనటువంటి సిలబస్తో డిఫరెంట్ క్వాలిఫికేషన్స్తో మహిళలు మాత్రమే ఈ ఉద్యోగాలకి ఎలిజిబుల్ కాబట్టి కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, బట్ పేపర్ టఫ్ ఉంటుంది కాబట్టి మీరు ముందు నుంచే సిన్సియర్గా ప్రిపేర్ అయితే మాత్రమే ఈ ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అయినట్లయితే మేము ఈ కోర్స్కి కూడా సరిపడే విధంగా మీకు క్లాసెస్ అండ్ షెడ్యూల్ అయితే అందిస్తాము. ముందుగా పేపర్ 1 తర్వాత పేపర్ 2 అయితే అందిస్తాము. కాబట్టి ఆసక్తి ఉంటే మన మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వడానికి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేకపోయినప్పటికీ ముందు నుంచే సీరియస్గా ముందు ఒక ప్లాన్ వేసుకొని ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు. Thank you.